అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. విజయవాడకి వరదలు రావడం కొత్త కాదు. గతంలో 2006లో వచ్చాయి, 1970లో వచ్చాయి, 1980లో వచ్చాయి, 83లో వచ్చాయి. సో మేబీ ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ యాక్టివేట్ అయ్యింది కాబట్టి ఆ విషయం ఎక్కువ మందికి తెలుస్తుంది, క్షణాల్లో సమాచారం వెళ్ళిపోతుంది, లైవ్ అప్డేట్స్ వచ్చేస్తున్నాయి. సో అందుకు కష్టం ఎక్కువగా కనిపిస్తుంది, కష్టం గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. అఫ్కోర్స్ సాయం కూడా ఎక్కువగానే అందుతుంది. అయితే ఇదే ప్రాంతంలో గతంలో 1980, 83 ఆ టైంలో కూడా వరదలు వచ్చాయి. 1980లోనూ వచ్చాయి, 83లోనూ వచ్చాయి. అప్పుడు కూడా ఇలాగే బుడమేరు పొంగి పొర్లి విజయవాడ నగరాన్ని ఇప్పుడు మునిగిన ప్రాంతంలోనే అప్పట్లో కూడా వరదలు వచ్చాయంట. సో అప్పుడు ఆ ప్రాంతంలో వంగవీటి రాధా గారు, వంగవీటి రంగా గారు మంచి మాస్ ఇమేజ్ ఉన్న లీడర్. సో రంగా గారికి అంత మాస్ క్రేజ్ రావడానికి కారణం ఏంటి? విజయవాడ నగర ప్రజలు ఆయన్ని గుండెల్లో పెట్టుకోవడానికి కారణం ఏంటి? ఆఫ్కోర్స్ ఆయన పేరెత్తే ఒక సామాజిక వర్గం వాళ్ళే అనుకుంటారు, కానీ ఆయన ఒక సామాజిక వర్గ నాయకుడు కాదు. ఆయన చనిపోయిన తర్వాత ఒక సామాజిక వర్గం వాళ్ళు ఆయన్ని నెత్తిన పెట్టుకున్నారు. కానీ ఆయన బతికున్నంతకాలం సామాజిక వర్గం కోసం పాటుపడాల, అన్ని వర్గాల కోసము పేదల కోసం పాటుపడ్డాడు. అది ఆయన ప్రత్యేకత. సో ఆయన 1980, 83లో వరదలు వచ్చినప్పుడు అంట నేరుగా ఆయన రంగంలోకి దిగిపోయేవాడు. రాజకీయాలకు సంబంధం లేకుండా మొత్తం అన్ని పార్టీల వాళ్ళతో కూడా ఒక చిన్నపాటి మీటింగ్, ఇమీడియట్గా 2-3 మీటింగులు కండక్ట్ చేసి, అరే మన చోట వరద వచ్చింది, కష్టంలో ఉన్నారు, సో అందరం కూడా హెల్ప్ చేయాలని చెప్పి ఇమీడియట్గా అక్కడ లారీలు ఉంటాయి, సో ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి ముందుగా వరద వస్తుంది అని తెలుసుకున్నప్పుడు కొన్ని గంటల వ్యవధిలో దాదాపుగా ఒక 50 లారీలో 100 లారీలో పెట్టి ఏ ఏ ప్రాంతానికి వరద వస్తుందో వాళ్ళందరినీ తీసుకొచ్చేయడం, తీసుకొచ్చి ఎగువ ప్రాంతాలకు తరలించడం ఫస్ట్ ఆయన చేసిన పని అది. అలా చేశాడంట. 80, 83లో 2 సార్లు కూడా ఆయన అలాగే చేశాడు. అన్ని పార్టీలని కలుపుకోవడం, లారీ యజమానులతో మాట్లాడడం, లారీలు పెట్టించి జనాలను ముందు తరలించేయడం ఫస్ట్ చేసిన పని అది. ఆ తర్వాత ఆ ఇళ్లలో ఏమైనా ఉంటే, ఏమైనా అత్యవసరాలు ఉంటే వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం. సో ఆ జనానికి తరలించిన తర్వాత వాళ్ళకి కావాల్సిన బాధ్యత, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళు. అప్పుడు ఉంటే గవర్నమెంట్ చూసుకునేది, లేదా ఈయన ఆధ్వర్యంలో ఈయన టీం చూసుకునేదంట. అలాగే ఇక్కడ బుడమేరకి ఎక్కడెక్కడ గంటలు పడ్డాయి, ఎక్కడెక్కడ వాటర్ వస్తున్నాయో చూసేసి అక్కడ ఇమీడియట్గా ఇసుక బస్తాలు వేయడం కానీ, సిమెంట్ బస్తాలు వేయడం కానీ, లేదా అర్జెంటుగా తాత్కాలిక నివారణ చేయాలంటే ఏం చేయాలి అనేది ఇమీడియట్గా చేసేవాళ్ళు. అంటే ఇక్కడ ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వ అధికారులు వస్తారు, లేదా వ్యవస్థ వస్తుంది అని చూసే కంటే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు రంగంలోకి దిగితే చర్యలు ఎంత స్పీడ్గా ఉంటాయి అనడానికి ఆయన అప్పట్లో చేసిందే ఒక ఉదాహరణ. ఎందుకంటే ఇప్పుడు చర్చ జరుగుతోంది విజయవాడ నగరంలో, కొంతమంది పెద్దోళ్ళు ఇదే మాట్లాడుకుంటున్నారు. అంటే గతంలో ఎప్పుడెప్పుడు వరదలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వరదలు వచ్చాయని చర్చకు వచ్చినప్పుడు 1980లో వచ్చింది, ఇలా జరిగింది, 83లో వరదలు వచ్చాయి, ఇలా జరిగింది, 2006లో వచ్చాయి, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు 2006లో వరదలు వచ్చినప్పుడు 2 రోజులు వాటర్ ఉన్నాయి, ఇప్పుడులాగా వారం రోజుల్లో 2 రోజులు వాటర్ ఉన్నాయి. ఆ 2 రోజులు వాటర్ తర్వాత అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అండ్ సిపిఐ, సిపిఎం వామపక్షాల వాళ్ళందరూ కూడా ధర్నా చేశారు. విజయవాడ పెద్ద పెద్ద ధర్నా చేశారు. బుడమేరకి రక్షణ గోడ కట్టాలని, అక్కడ ఆ బుడమేరు జలాశయం విజయవాడ నగరానికి రాకుండా డైవర్షన్ ఛానల్ కట్టాలని ధర్నా చేయడంతో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం బీడీసీ బుడమేరు డైవర్షన్ ఛానల్ కట్టి దాన్ని పోలవరం కెనాలు ఇబ్రహీంపట్నం దగ్గర కృష్ణానదిలోకి వెళ్ళేలాగా కలిపారనమాట. సో అట్లా వరదలు రావడం సహజం, వచ్చాయి, గతంలోనూ వచ్చాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి. అయితే దానికి ఏ విధంగా పనిచేశారు, యంత్రాంగం ఎలా పనిచేసింది అనేది ఇక్కడ ముఖ్యం. సో నాకు తెలుసు, ఎప్పుడైనా సరే వరదలు వస్తే మొత్తం జనం అందరూ కూడా ఒకేసారి వెళ్ళిపోతారు. వెళ్ళి అక్కడ నివారణ చర్యలు అంటే కొంతమందిని సేఫ్ ప్రాంతాలకు తరలించినా పనిచేసే ఓపుకున్న వాళ్ళు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయి ఆ నీటికి అడ్డంగా ఏది ఉంటే అది వేయడం, రాళ్ళు వేయడం, పెద్ద పెద్ద రాళ్ళు వేయడం, ఇసుక బస్తాలు వేయడం, సిమెంట్ బస్తాలు వేయడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా ఊర్లో చెరువులకు గండ్లు పడినా సరే అదే చేస్తుంటాం కదా. సో అలా గతంలో గండ్లు పడినప్పుడు, ఈ బుడమేర గండ్లు పడినప్పుడు అలాగే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతకు మించిన ప్రళయం వచ్చి పడింది, ఊహించనటువంటిది. కొన్ని గంటల వ్యవధిలో మొత్తం జరిగిపోయింది. పోనీ ఒక చోట గండి అయితే అనుకోవచ్చు, 3 చోట్ల గండ్లు పడ్డాయి. అది మనుషులతో ఒక 100 మందో 200 మందితో వెళ్తే అయ్యేది కాదు. మళ్ళీ ఎక్కడో గండి పడింది, అక్కడికి వెళ్ళడానికి కూడా నీళ్ళు అడ్డం. మొదటి 2 రోజులు ఈ నీళ్లు ఆపలేకపోవడానికి కారణం అదే. అక్కడికి వెళ్ళాలంటే మనిషి మునిగిపోయేంత నీళ్ళు ఉన్నప్పుడు ఏం వెళ్తారు, యంత్రాలు కూడా వెళ్ళట్లా. సో 3 రోజుల తర్వాత అక్కడ నీళ్లు తగ్గిన తర్వాత అప్పుడు భారీ యంత్రాలతో, జేసీబీలతో, పొక్లైన్లతో రాళ్ళు తీసుకెళ్ళి, బస్తాలు తీసుకెళ్ళి బుడమేరు గండి పూడ్చి, మూడో గండి పూడ్చడానికి ఆర్మీ నుంచి నిపుణులు రప్పించి పూడ్చారనమాట. సో ఇక్కడ చిన్న స్థాయి అయితే ఒకలా ఉంటుంది, సెకండ్ స్థాయి లెవెల్ అయితే ఒకలా ఉంటుంది. సో ఇప్పుడు విజయవాడ నగరంలో వరదలు వచ్చాయి కాబట్టి గత సందర్భాలను గుర్తు చేసే క్రమంలో రంగా గారు ఉన్నప్పుడు ఎలా జరిగిందనేది గుర్తు చేసుకుంటున్నారు. అందుకే రంగా గారికి మాస్ ఇమేజ్ రావడానికి కారణం అదే. సో నాకు తెలిసి దురదృష్టం ఏంటంటే, పచ్చిగా ఒకటి చెప్తున్నా, చాలామంది గొప్ప గొప్ప నాయకుల్ని ఒక కులానికి పరిమితం చేసి మన సమాజం చెడిపోయింది, మన మనుషులు చెడిపోయారు. చాలామంది గొప్ప గొప్ప నాయకులను ఒక కులానికి పరిమితం చేస్తారు. పోనీ నాయకులను కాదండి, నేను కల్లారా చూసింది పొట్టి శ్రీరాములు గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఎవరు జరుపుకుంటారో తెలుసా? నేను కల్లారా చూసా, ఎక్కువగా ఆర్యవైశ్యులే జరుపుకుంటారు.
ఆయన మన రాష్ట్రం కోసం త్యాగం చేశాడు. ఆయన మిగిలిన వాళ్ళందరూ స్టేటస్లు పెడతారు, లేదా వాట్సాప్లో ఫోటోలు షేర్ చేస్తారు, లేదా సోషల్ మీడియాలో పోస్టింగ్లు చేస్తారు అందరూ. కానీ ఆర్యవైశ్యులు మాత్రం వెళ్ళి ఆయనకు నివాళులు అర్పిస్తారు, ఆయనకి జేజేలు కొడతారు. లేదా ప్రభుత్వంలో పరిపాలనలో ఉన్న వాళ్ళంటే తప్పదు కాబట్టి చేస్తారు. అంటే ఇక్కడ నాయకులు చేస్తారు, ప్లస్ ఆ కమ్యూనిటీ వాళ్ళు చేస్తారు. మధ్యలో ఉండే ప్రజలు కేవలం సోషల్ మీడియాకు పరిమితం అవుతారు. ఇంకో పచ్చి నిజం ఏంటి, అంబేద్కర్ గారి విగ్రహాలు ఎక్కడుంటాయి? ఏ ఊర్లో అయినా సరే ఊరి మధ్యలో ఉండటం చూసారా? 99% ఎస్సీ కాలనీలోనే ఉంటాయి అంబేద్కర్ గారి విగ్రహాలు. ఆయన కేవలం వాళ్ళ కమ్యూనిటీ కోసం రాజ్యాంగం రాయలేదుగా, దేశం కోసం రాశాడు ఆయన. కానీ ఆయన్ను ఒక కమ్యూనిటీ వాళ్ళే ఓన్ చేసుకున్నారు. సో ఆయన విగ్రహాలు దురదృష్టం అండి అది. నేను చాలా ఊర్లలో చూసా, అంబేద్కర్ గారి విగ్రహాలు అనేసరికి ఎస్సీ కాలనీ, అంబేద్కర్ గారి విగ్రహం ఉందా అయితే ఇది ఎస్సీ కాలనీ అని తెలుస్తుంది. అంటే ఆయన్ని కూడా ఒక కులానికి పరిమితం చేశారు. ఇది ఎంత దుర్మార్గం తెలుసా? అంటే మనకి తెలియకుండా ఎంత తప్పు చేస్తున్నామో చూడండి. పెద్ద పెద్ద వాళ్ళని, గొప్ప గొప్ప వాళ్ళని, గొప్ప గొప్ప నాయకుల్ని, రాష్ట్రం కోసం త్యాగం చేసిన వాళ్ళని, మేధస్సుల్ని, దేశం కోసం రాష్ట్రం కోసం తన జీవితాన్ని దారిపోసిన వాళ్ళని కేవలం కమ్యూనిటీకి పరిమితం చేసి తప్పు చేస్తున్నాం. ఇంకా పచ్చిగా మళ్ళీ ఎవరేమైనా అనుకుంటారేమో కానీ పచ్చిగా చెప్తా, శ్రీకృష్ణుడి జన్మాష్టమి పర్టికులర్గా ఒక కులం వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. యాక్చువల్ అందరూ చేసుకుంటారు, కానీ ఒక కమ్యూనిటీ వాళ్ళు విపరీతంగా చేసుకుంటారు. దేవుళ్ళకు కూడా కులం ఆపాదించిన చరిత్ర మంది, దరిద్రగొట్టు వ్యవస్థ మంది. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి పర్టికులర్గా ఒక కులం వాళ్ళే పర్టికులర్గా ఎక్కువ చేసుకుంటారు, ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే మనం ఎంత పైత్యంలో ఉన్నామో చూడండి, ఎంత దరిద్రమైన వ్యవస్థలో ఉన్నామో చూడండి, ఎంత దరిద్రమైన సమాజంలో ఉన్నామో చూడండి. నాయకుడికి కులం ఆపాదిస్తున్నాం, రాష్ట్రం కోసం త్యాగం చేసే వాళ్ళకి కులం ఆపాదిస్తున్నాం, దేశం కోసం తమ జీవితాన్ని మేధస్సుని దారపోసిన వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి కులం ఆపాదిస్తున్నాం, చివరికి దేవుళ్ళకి కూడా కులాలు ఆపాదిస్తున్నాం. దేవుళ్ళకి కూడా కులాలు ఆపాదించేసి ఈయన మా కులస్తుడు, ఈయన అదర్ కులస్తుడు అని చెప్పుకునే వరకు దిగజారిపోయాం. అది మన తెలివితేటలు, మన సోషల్ మీడియా ప్రభావం. సో అందుకే చాలామంది నాయకుల చరిత్ర మిగిలిన వాళ్ళు తెలుసుకోవట్ల. ఇప్పుడు రంగా గారి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, రంగా గారిని పొగిడితే ఈడేదో కాపోడేమో, లేదా ఎన్టీఆర్ గారిని పొగిడితే ఈడు కమ్మోడేమో అని అనుకుంటారు, కానీ కాదు. Thank you.